అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది 10 ఎకరాల Site అండి. Site స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఇది తారు రోడ్డుకి 100 మీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ Site వచ్చేసి అనకాపల్లి జిల్లా కేంద్రానికి 27 కిలోమీటర్ల దూరంలోను, విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి 59 కిలోమీటర్ల దూరంలో ఈ Site అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. ఈ రోడ్డు నుంచి మనకి కేవలం 100 మీటర్ల దూరంలో ఈ Site అనేది మనకి ఉందండి. అనకాపల్లి జిల్లా కేంద్రానికి 27 కిలోమీటర్ల దూరంలో ఈ Site అనేది మనకి అందుబాటులో ఉంటుందండి. ఏరియా బాగానే ఉంటుంది. మొత్తం 10 ఎకరాలండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ చాలా జెన్యున్గానే ఉంటాయండి. Site అయితే ఇది గ్రావెల్ రోడ్డు ఉందండి. 100 మీటర్లు కూడా 100 నుంచి 150 మీటర్ల లోపే వస్తుందండి. మనకి గ్రావెల్ రోడ్ అనేది ఉంది. ప్రస్తుతానికైతే Site దగ్గర వరకు గ్రావెల్ రోడ్ అనేది ఉందండి. ఒక 30 అడుగులు, సారీ 30 మీటర్లు అనేది రోడ్డు అనేది ఫామ్ చేసి ఇస్తారు వాళ్ళు. మొత్తం 10 ఎకరాలండి. ఎకరం ధర వచ్చి 25 లక్షలు ఫైనల్ చెప్తున్నారండి. మనకి ఎకరం ధర వచ్చేసి 25 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. ఏరియా బాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎర్రనేల, కరెంట్ అనేది, విద్యుత్ అనేది దగ్గరలోనే ఉందండి. ఒక విలేజ్ అవుట్కట్స్లో ఉంటుందని చెప్పవచ్చు. ఈ Site వచ్చేసి మొత్తం 10 ఎకరాలు కూడా ఎర్రనేల, అన్ని రకాల పంటలు కూడా పండుతాయి. నేల అనేది మీరు ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చండి. మొత్తం 10 ఎకరాలు, ఎకరం ధర వచ్చేసి మనకి 25 లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. తారు రోడ్డు నుంచి కేవలం 100 నుంచి 150 మీటర్లు దూరం అనేది ఉంటుందండి. ఇది మన Site. ఇదేనండి మన Site, 10 ఎకరాలు. ప్రస్తుతం సరుగుడు తోట అనేది ఉంది. ప్రస్తుతం సరుగుడు తోట అనేది ఉందండి. మండల కేంద్రానికి సుమారు 4 కిలోమీటర్ల దూరంలో ఈ Site అనేది ఉంటుంది. అలాగే అనకాపల్లి జిల్లా నేషనల్ హైవేకి 27 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎర్రనేల అండి, పూర్తిగా మనకి ఎర్రనేల వస్తుంది. విలేజ్ దగ్గరలోనే ఉంటుందండి. 3 ఫేస్ కరెంటు కూడా ఉంది. దగ్గరలో బోర్లు కూడా ఉన్నాయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వివరాలు కావాల్సినట్లయితే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. Please subscribe, like and share.